శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయి దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఈ యొక్క ఏప్రిల్ మొదటి వారంలోనే త్రిగ్రాహి యోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క ఏప్రిల్ మొదటి వారంలో లక్ష్మీనారాయణ యోగము, బుధాదిత్య యోగము ఏర్పడిపోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం తొలి వారంలోనే మీనరాశిలో బుధుడు, గురుడు, శుక్రుడు సంచారము చేయటం వలన మూడు యోగాలు ఏర్పడతాయి. సూర్యుడు బుధుడు కలయిక వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. బుధుడు శుక్రుడు కలయిక వలన లక్ష్మీనారాయణ యోగము ఏర్పడుతుంది. ఈ సమయంలో ఈ రాశుల వారికి మూడింతల లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ మేరకు ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ రాశుల వారికి కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సంవత్సరంలో రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీ నారాయణ యోగము, త్రి బుధాదిత్య యోగము, శుక్ర సంచారము, ఇలా మూడు యోగాలతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ త్రిగ్రహ యోగము చాలా ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి త్రిగ్రహ యోగము ఈ యొక్క యోగం వల్ల ఈ యొక్క ఏప్రిల్ మాసంలో వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగును చూస్తారు. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలవీయ మహాపురుష రాజయోగం ఏర్పడింది. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో యొక్క నేపథ్యంలో మిథున రాశి, కన్యా రాశి, ధనుసు రాశి, మీనరాశుల వారికి మాలవీయ మహాపురుష యోగం ఏర్పడుతుందని, అరుదైన లక్ష్మీ యోగం పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నాలుగు రాశులు దాదాపు నెల రోజుల పాటు తప్పకుండా దశ తిరుగుతుంది చెప్తున్నారు. ధనలక్ష్మి కటాక్షాలు ఈ రాశుల వారికి ఉంటాయి. శుక్రుడు మీనరాశిలో ప్రవేశించిన వెంటనే మాలవీయ మహాపురుష రాశి యోగము వృషభ రాశి వారికి పడుతుంది. ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఏప్రిల్ నెలలో వీరికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో కలిసి వస్తుంది. వివిధ మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారికి ఏ రంగానికి చెందిన వారైనా సరే మంచి పురోగతిలో వృత్తి ఉద్యోగాల్లో కూడా సాధిస్తారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత కాలంగా కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి జాతకులకు ఇది ఒక మహా పురుష రాజయోగం అని చెప్పవచ్చు. జీవితంలో ఉన్నత శిఖరాలకు కూడా చేరుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. డబ్బు కూడా బలంగా బలపడుతుంది. సమృద్ధిగా సంపాదిస్తారు. మీ పనులన్నీ కూడా సాధించడానికి ఇది ఒక అద్భుత సమయము. కాలం కలిసి వస్తుంది. ఉద్యోగానికి కూడా అరుదైన సమయంగా చెప్పుకోవచ్చు. విద్యార్థుల నుంచి మాట్లాడినట్లయితే మొత్తం కూడా ఈ నెల అంతా అద్భుతంగా ఉంటుంది. సూర్యుడు మరియు శుక్రుడు పదకొండింట్లో కూర్చొని ఉన్నాడు. కుజుడు పద పదవింట్లో ఉంటాడు. అనేక రకాల ఆటంకాలు మరియు అడ్డంకులు ఎదురైనా సరే ఏకాగ్రతతో పనులన్నీ కూడా పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చదువుపై దృష్టి పెడతారు, కష్టపడతారు. కుటుంబ కలహాలతో నిండి ఉన్నటువంటి వాతావరణం నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ జీవితానికి అంతరాయం కలిగించే అవకాశాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా మీ సమయస్ఫూర్తితో ఛేదిస్తారు. సామరస్యంతో ఉంటారు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా అద్భుతంగా గడుస్తుంది. ఆర్థిక పరిస్థితి తీసుకున్నట్లయితే ఎక్కువ ఉద్యోగాలు చేస్తే మీ అన్ని వ్యాపారాల నుంచి వచ్చే ఆదాయాలు జోడించి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఏప్రిల్ మాసం మీకు గణనీయమైనటువంటి యోగాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశివారు మిథున రాశివారు యొక్క మహాపురుష రాజయోగము ఈ మిథున రాశి వారికి ఏర్పడింది. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ప్రాధాన్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. అలాగే ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి ఎన్నో పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క మిథున రాశి జాతకులకు గణనీయమైనటువంటి సవాళ్ళతో ముందుకు వెళ్తారు. విపరీతమైనటువంటి రాజయోగ పరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటారు. మిథున రాశి జాతకులకు ఎంతో ప్రయత్నంగా ఉంటుంది. కెరీర్లో కూడా హెచ్చుతగ్గులు ఉన్నా సరే వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా రాహు మరియు సూర్యుడు దగ్గరగా ఉన్నారు. ఫలితంగా రాహు సూర్యగ్రహణం దోషం ఏర్పడుతుంది. శుక్రునితో పాటు బుధుడు ఏప్రిల్ తొమ్మిదిన తిరోగమనం చేస్తాడు. మరి అంగారకుడు ఏప్రిల్ ఇరవై మూడవ పదవ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఈ గ్రహాల స్థానం కారణంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటిలో విజయం తప్పనిసరిగా ఉంటుంది. కుటుంబంలో కూడా సామరస్యమైనటువంటి వాతావరణం ఉంటుంది. అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గురు మరియు బుధుడు పదివింట్లో ఉంటారు. తొమ్మిది ఇంట్లో ఉన్న శని పదకొండింట్లో కొన్నంగా మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఇంట్లో ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ఆరోగ్యంగా కూడా అద్భుతంగా ఉంటుంది. కుజుడు మరియు శని కలయికతో పదివింట్లో సూర్యుడు రాహు కలయికతో శారీరక సమస్యలన్నీ తొలగిపోతూ ఉంటాయి. కుష్ఠరోగులకు పట్ల శ్రద్ధ వహించండి. అన్ని పనులను కూడా విజయం మీదే అవుతూ ఉంటుంది. తర్వాత రాశివారు కన్యరాశి వారు. కన్యరాశి వారికి సప్తమ కేంద్రంలో శుక్రుడు ఉచ్చపడుతున్న అందువలన వీరికి మాలవీయ రాశియోగం ఏర్పడుతూ ఉంటుంది. దీంతో ఈ రాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి పేదవారికి సైతం అదృష్టం బాగా కలిసి వస్తుంది. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా మీ జీవితంలో అద్భుతంగా ముందడుగు వేస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత యోగంగా కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి చెందిన పేదవారికి సైతం భాగ్యం కలుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆర్థికంగా ఎదుగుతారు. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. కన్యారాశి జాతకులకు కెరీర్లో కూడా గొప్ప ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవితాన్ని ఎంతో సామరస్యంతో ముందడుగు వెయ్యబోతూ ఉన్నారు. వ్యాపారంలో సానుకూల చెడు పరిణామాలు రెండూ ఉంటాయి కాబట్టి పనులు అప్రమత్తంగా ఉండండి. చిన్న లోపం కూడా మిమ్మల్ని వేడి నీటిలో దింపవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఉద్యోగం పట్ల పట్ల ఎవరికైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ కూడా పెరగడం జరుగుతుంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవటం అనేది జరుగుతూ ఉంటుంది. కెరీర్లో గొప్ప యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. హెచ్చుతగ్గులన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి మార్పులను ఇవ్వబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకుంటారు. మీకంటూ ఇది ఒక గుర్తింపుగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఈ కన్యారాశి జాతకులకు వ్యాపారంలో కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. విద్యార్థి విషయానికి వస్తే పంచమ స్థానానికి అధిపతిని శని జాతకంలో ఆరు ఇంట్లో ఉండి విద్యను ప్రోత్సహిస్తాడు. అయితే అతడు కుజుడు కూడా కూర్చుని అనేక సందర్భాల్లో మిమ్మల్ని గందరగోళం గురి చేస్తాడు. మీ ఆరోగ్యం కూడా దెబ్బతినవచ్చు. మరి ఇదే అధ్యయనాలపై ప్రభావం చూపవచ్చు. ఎందుకంటే మీ ఆరోగ్యం ప్రభావము మీ అధ్యయనాలపై చెడు ప్రభావం ఇస్తూ ఉంటుంది కాబట్టి కుటుంబంలో నిరాడంబరంగా ఉంటారు. తొమ్మిది ఇంట్లో కూర్చున్నప్పుడు బృహస్పతి రెండు ఇంట్ల తిరోగంలో కలిగి ఉంటాడు. మీ ప్రేమ మరియు తర్కంలో నిండి ఉంటాడు. కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఇష్టపడతాడు. మీ జీవితంలో కొంత ఆటంకాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ఆర్థికమైనటువంటి హెచ్చుతగ్గులు మీకు కుటుంబ జీవితాన్ని కూడా బలపడతాయి. మీనరాశిలో కేతు కూర్చుని ఉండటం వల్ల ఆరోగ్యంగా కూడా అద్భుతంగా ఉంటారు. శనివారం నాడు శ్రీ శని చాలీసా పఠించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక మహాపురుష రాజయోగంతో అదృష్ట పొందే రాశుల్లో మరో రాశి తుల. ఈ రాశికి అధిపతైన శుక్రుడు ఆరో స్థానంలో ఉచ్చ పొందుతాడు. ఈ కారణంగా తులారాశి వారికి వృత్తి ఉద్యోగాల పరంగా అనేక శుభవార్తలు వింటారు, చోటు చేసుకుంటాయి. వ్యాపారంలో కూడా ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో బాగా కలిసి వస్తుంది. అనేక వృత్తి ఉద్యోగాల రాజయోగం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఊహించిన విధంగా పెద్ద సంస్థల నుంచి ఆఫర్లు రావడం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న వారికి ఊహించిన లాభాలు అందుకుంటాయి. మొత్తంగా ఈ రాశుల వారికి మాలవ్య మహాపురుష రాజయోగము ఏప్రిల్లో లక్ష్మీ కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. ఇది కేవలం పండితులు చెప్పిన దాని ప్రకారం మీకు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులకైతే ఇంకా విపరీతంగా ఉంటుంది. కెరీర్లో గొప్ప యోగాలను చూస్తారు. ఏప్రిల్ మాసం మీకు హెచ్చుతగ్గులన్నీ ఉంటాయి. మానసిక ఒత్తిడి కూడా అనుభవిస్తారు. ఆరువింట్లో సూర్యుడు, రాహు మరియు శుక్రుడు ఉండటం వల్ల కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి మీ ఇమేజ్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. దేవగురువు బృహస్పతి యొక్క అంశం మీ పదకొండింటి మొదటింట్లో మూడో గ్రహాల్లో ఉంటాడు. కష్టపడి ఏకాగ్రతతో ఉంటారు. ఏకాగ్రత విద్యావేత్తలపై తక్కువగా ఉంటుంది, ఇతర విషయాలపై ఎక్కువగా ఉంటుంది. ఇది అనవసర లక్ష్యాలను చేరుకోవడంలో వెనుక వెనుకడుగు వేస్తారు. కుటుంబంలో కూడా సంబంధ బాంధవ్యాలు ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే ముందడుగు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.